హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు నేను gongura pappu recipe చూపిస్తున్నానండి. చాలా హెల్దీ అయిన గోంగూరతో gongura pappu ఎలా చేయాలో నేను ఎలా చేస్తున్నానో నా ప్రాసెస్లో చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. ముందుగా gongura pappu కోసం ఒక కప్పు కందిపప్పును తీసుకోవాలి. ఒక పెద్ద కట్ట గోంగూరని ఆకులన్నీ ఇలా తుంచుకొని శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. కారానికి తగినట్టుగా పచ్చిమిరపకాయలని తీసుకోవాలి. నేను ఎనిమిది పచ్చిమిరపకాయలని తీసుకున్నాను. ఒక టమాటోని, వెల్లుల్లి రెబ్బల్ని, కొద్దిగా పల్లీలు, జీలకర్ర, వీటితో పాటు ఆయిల్, పసుపు తీసుకోవాలి. కుక్కర్ తీసుకొని కందిపప్పును వేసుకొని రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పసుపు, పచ్చిమిరపకాయల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి టమాటోని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. చాలామంది ఆకుకూరల్లో టమాటోలు యూస్ చేయరు. నేనైతే ఒక టమాటోని అయితే వేసుకుంటున్నాను. మీరు ఆకుకూరల్లో టమాటోని వాడితే మేము వాడతామని కామెంట్ చేయండి. ఆకుకూరల్లో టమాటో యూస్ చేయొద్దు అనుకుంటే టమాటోని వాడొద్దు అని కామెంట్ చేయండి. అలాగే వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని పల్లీలని కూడా కొంచెం దంచి వేసుకోవాలి. పల్లీలు వేసుకుంటే పప్పు తినేటప్పుడు మధ్య మధ్యలో అలా తగులుతూ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు గోంగూరను కూడా వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పప్పు ఉడకడానికి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ తర్వాత గాలి పోయేంత వరకు వెయిట్ చేసి తర్వాత మూత తీస్తే చూడండి, పప్పు చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ను వేసుకోవాలి. నేను మూడు స్పూన్ల సాల్ట్ను వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని పప్పుని రుబ్బుకోవాలి. పప్పును రుబ్బుకున్నాక ఇలా అయితే వచ్చింది. ఇప్పుడు ఇందులోకి తాలింపు పెట్టుకుందాం. తాలింపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా శనగపప్పు. శనగపప్పు కొంచెం వేగగానే ఇందులోకి నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, రెండు మూడు ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు రెబ్బల్ని వేసుకొని ఇవన్నీ బాగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని గోంగూర పప్పులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇప్పుడు పప్పు గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ పప్పుని స్టవ్ పైన పెట్టి కొద్దిగా వేడి చేసుకోవాలి. పప్పుని కొద్దిగా వేడి చేసుకుంటే అయిపోయిందండి, gongura pappu అయితే రెడీ. చాలా టేస్టీ అయిన హెల్దీ అయిన gongura pappu అయితే రెడీ. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి.